అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక స్థాయిలో మహాభారతం ఇచ్చే సందేశం ఇదే. ఈ అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మహాభారతంలో పాండవుల పక్షం ధర్మం, కౌరవుల పక్షంలో ఉన్నది అధర్మం. అంతిమ పోరాటం ఆరంభించే సమయంలో ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో కర్మవీరుడైన అర్జునునకు వ్యామోహం ఆవహించింది. అతడు మహా యంత్ర వ్యవస్థలోని ఒక చిన్న యంత్ర వ్యవస్థ, తన వ్యవస్థ తాను నిలుపుకుంటే చాలు అని అనుకున్నట్లు బంధుధర్మాలు, గురు శిష్య ధర్మాలు జ్ఞాపకానికి తెచ్చుకొని అస్త్ర సన్యాసం చేశాడు. అంటే అవాంతర ధర్మాలు, విశ్వధర్మ వ్యవస్థ ప్రధానంగా భావించాడు అన్నమాట. అయితే ఇప్పుడు పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు తన అంశమైన జీవాత్మ అయిన నరుని ఆత్మతత్వమున మేల్కొలిపి వాని చేత అధర్మమును నశింపజేసి ధర్మాన్ని ప్రతిష్ఠించాడు. ఇలాంటి ఆత్మజ్ఞాన బోధం లేనిదే వ్యక్తి వ్యామోహం నశించదు. కాబట్టి నైతిక స్థాయిలో ధర్మ వ్యవస్థను నిలపడానికి శ్రీకృష్ణుడు చెప్పిన మాటలకు, పరాతత్వమును అర్జునునిలో మేల్కొల్పడానికి చెప్పిన మాటలకు వ్యత్యాసమున్నట్లుగా కనిపిస్తుంది. మొదటిది నైతిక భూమిక, రెండవది ఆధ్యాత్మిక భూమిక. ఆధ్యాత్మిక భూమికలో అహమాత్మా గుడాకేశ సర్వభూతమయ స్థితః, సర్వజీవులలో అంటే నీవు ఎంచే బంధుమిత్రులు అందరిలోనూ నేనే ఆత్మరూపంలో ఉన్నాను అని చెప్పడం. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః, యాదవులలో కృష్ణుడను పాండవులలో అర్జునుడను నేనే అని చెప్పడం. అనన్యః పార్థమత్తస్త్వం, నీవు నాకన్న వేరు కాదు అని చెప్పుట. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ప్రాకృతికమైన ఈ విశ్వ వ్యవస్థకు సంబంధించిన ధర్మములన్నింటినీ విడిచిపెట్టి విశ్వ వ్యవస్థ ప్రభవించడానికి మూల కారణమైన పరాతత్వంలో నన్ను చేరుకో. నిత్యము నిత్యశుద్ధము బుద్ధము పరమాత్మ అయిన నేను నిన్ను విశ్వభూమికకు చెందిన పాపాల నుండి విముక్తుణ్ణి చేస్తాను అని చెప్పడం. మహాభారత గాథను ఆధ్యాత్మిక ప్రపంచంలో నిలబెట్టినది ఇదే.
ఇలాంటి ఆధ్యాత్మిక స్థాయిలో పాపపుణ్యాలు, ధర్మాధర్మాలు కేవలం ప్రవృత్తి నివృత్తులు మాత్రమే. ఇందులో మానవ శరీరమే రంగస్థలం. ప్రతిస్పర్ధులు రెండును ఆత్మభావాలే. ఒక వర్గం అజ్ఞానావృతం, రెండవది జ్ఞాననిష్టం. చంపువారు లేరు, చచ్చేవారు లేరు. వివేచనము నిగ్రహము తప్ప వినాశనం లేదు. చివరకు ఆత్మ తనలో తానే పరమాత్మ తత్వమును సాక్షాత్కరింపజేసుకుంటుంది. ఆ దిశలో ఈ విశ్వమంతా లీలా మాత్రంగా తోస్తుంది. అలాంటి స్థితిలో ఆత్మకు విధి లేదు, నియమం లేదు, కర్తృత్వం లేదు. అలాంటి ముక్తమైన ఆత్మ శాశ్వతానంద స్వరూపమై వెలుగుతుంది. ఇదే ఆధ్యాత్మిక స్థాయిలో మహాభారతం మనకు ఇచ్చే సందేశం.